నమస్తే అవధాని. కొన్ని సందర్భాల్లో కొంతమంది చేసిన పనులు చాలా ప్రేరణాత్మకంగా మనకి కొంత ఉత్సాహాన్ని కలిగించేలా ఉంటాయి. వాళ్ళు సామాన్యులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు సమాజంలో. లక్ష్మారెడ్డి, బత్తుల లక్ష్మారెడ్డి, ఈ పేరు చాలా కొద్దిమందికి పరిచయం అయి ఉండొచ్చు. బట్ మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో పరిచయం, ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే. ఆయన కొడుకు ప్రసన్న కుమార్. కొద్ది రోజుల క్రితం ప్రసన్న కుమార్కి వివాహం జరిగింది. సరే, ఎమ్మెల్యే కొడుకు వివాహం చేయడం అంటే ఆ డాబు సరి, అది ఇదంతా బాగుంటుంది, అదంతా మనకు తెలుసు. యూజువల్గా చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే రాజకీయ నాయకుల ఇళ్లలో పెళ్ళిళ్ళు చాలా సా సాదాసీదాగా జరుగుతాయి. ఎక్కువ సందర్భాల్లో చాలా డాబుసరిగా జరుగుతాయి. పెళ్ళే కాదు, రిసెప్షన్ అంతకన్నా ఎక్కువగా ఉంటుంది. అంటే that's what the society is experiencing at least. అయితే లక్ష్మారెడ్డి కానీ ఆయన కొడుకు కానీ చేసిన ఒక పని ఈరోజు పేపర్లో వచ్చింది. రెండోది it's worth mentioning, అందుకని ఈ వీడియో చేస్తున్నాం.
రైతు సంక్షేమం కోసం మా బాబు సాయి ప్రసన్న వెన్నెల పెళ్లి సందర్భంగా రిసెప్షన్ కోసం కేటాయించిన డబ్బుల్ని రైతు సంక్షేమం కోసం, మిర్యాలగూడ రైతులందరూ బాగుండాలా, ఆ రైతు సంక్షేమం కోసం మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ డబ్బుల్ని ముఖ్యమంత్రి గారు, మా ఎంపీ గారు అందరూ కలిసి దీన్ని ఎట్లా ఉపయోగించాలా, ఏ రకంగా ఉపయోగించాలా, దాన్ని రైతు సంక్షేమం ఓన్లీ మిర్యాలగూడలో ఉన్న రైతులు సుమారు దగ్గర దగ్గర లక్ష మందికి దీన్ని ఏదో రకంగా ఉపయోగించాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం చెక్కు మా కుమారుడు, మా కోడలు చేతి మీదుగా ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. అలాగే దీన్ని మా మిర్యాలగూడ ప్రజలకి వినియోగించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరినాం.
పెళ్ళి రిసెప్షన్ పెడదాం అనుకున్నారు. It's going to cost hugely. అంటే maybe for a person like Lakshma Reddy it may not be huge amount. ఆయనకి అది పెద్ద అమౌంట్ కాకపోవచ్చు, కానీ చాలామందికి పెద్ద అమౌంట్. అయితే ఆ కుటుంబ సభ్యుల నిర్ణయం చాలా ప్రేరణాత్మకంగా ఉంది. వాళ్ళు ఏం చేశారంటే, ఆ కుటుంబం వాళ్ళంతా రిసెప్షన్ చాలా బాగా చేద్దాం అనుకుని ఏర్పాట్లకు రెడీ అయ్యి కాదు అని చివరి నిమిషంలో విత్డ్రా అయ్యారు. విత్డ్రా అయ్యి ఏం చేశారంటే, ఆ రిసెప్షన్కి వాళ్ళు ఖర్చు పెడదాం అనుకున్న లేదా what ever it is దాన్ని ఎలా తీసుకున్నారు, సుమారుగా ఒక రెండు కోట్ల రూపాయలు. అంటే రిసెప్షన్ భారీ ఎత్తున చేస్తే అంత అవుతుందని వాళ్ళు లెక్కేసుకున్నారేమో, నాకు తెలీదు. But they made a contribution of two crore to C M relief fund అని చెప్పి ఏం చెప్పారు, అది కూడా బాగుంది. ఏం చెప్పారు, ఈ అమౌంట్ని మా కాన్స్టిట్యున్సీలో అంటే మిర్యాలగూడ